చేయి ఇచ్చింది చీర వెనక.
నమస్తే. మా గ్రామం నాగురయ్య, రెండో నాగురయ్య. ఆ అమ్మాయి ఆ అమ్మాయి బాధలు చెప్పుకోలేక ఆ అమ్మాయి ఆ అమ్మాయి బాధలు చెప్పుకోలేక నరక వేతన పడింది. దానివల్ల ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక గ్రామస్తులకు చెప్పింది, కొంతమందికి చెప్పింది, వాళ్ళ బంధువులకి. వాళ్ళ బంధువులు కూడా దాన్ని లెక్క చేయలేదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎవరి మాటలు విన్నందువల్ల వాళ్ళు ఏం చేయాలో ఆ అమ్మాయికి అర్థం కాక ఇంట్లోనే ఉండింది.
ఈ వరకట్నం వేధింపు వల్ల ఈ అమ్మాయి వీళ్ళు ఏం చేశారంటే ఈ క్రికెట్ బెట్టింగ్లు వాళ్ళ నాయన కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ భర్త కానీ ఈ క్రికెట్ బెట్టింగ్ ఈ సిక్స్ బా బాటర్కి బెట్టింగ్లు కానీ దీనివల్ల వాళ్ళు నష్టం ఒక పది ఇరవై లక్షల దాకా బాకీలు అయిపోయారు. ఈ బెట్టింగ్లు ఆడి బాకీలు అయిపోయి ఈ ఒక పొలం ఒక రెండు ఎకరా పొలం ఉంటే ఆ పొలం అమ్మేసుకున్నారు వాళ్ళు. పొలం అమ్ముకున్నందువల్ల ఈ అమ్మాయి కట్నం అమ్మాయిని వల్ల ఆ అమ్మాయిని మనం సపరేట్ నేను డబ్బులు అనేది మా అమ్మ నాయన చెప్పి నేను తీసుకొస్తాను, దగ్గర ఉంటే నేను తీసు చెప్పినందువల్ల వాళ్ళ అత్త మామ భర్త ముగ్గురు కలిసి ఈ అమ్మాయిని చిత్రవాద చేసి ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు. చెడ్డ మేము గ్రామం అంతా కూర్చుని చిన్న పిల్లకాయల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ కూర్చుని ఒక కమిటీ వేసి ఒక నిర్ణయం తీసుకున్నాము నిర్ణయం తీసుకున్నాము నిర్ణయం తీసుకు ఈ మొత్తం కూడా తీసి పిల్లకాయలకి ఇద్దామనేసి పిల్లకాయల మీద పేర్ల మీద మేము రాసాము. పిల్లకాయల పేర్ల మీద మేము రాసాము. దానికి మేము అగ్రిమెంట్ కూడా చేసుకున్నాము. అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం అగ్రిమెంట్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నాము అగ్రిమెంట్ కూడా చేసుకున్నాము. చేసి ఇలాంటి వాళ్ళు ఊరిలో ఉండకూడదు అనేసి మేము ఒకటి వాళ్ళని ఊరి నుంచి వెలేసాము. వాళ్ళని ఊర్లో నుంచి వెలేసాము. ఈ ఉండే వాళ్ళకి ఏ సెంటు లేకుండా వాళ్ళు కట్టుబట్టలతో వాళ్ళని కేసు పాలు చేసాము. వాళ్ళని ఊర్లో కూడా రాకుండా వెలేసాము. జరిగిన మ్యాటర్ ఇది. మా గ్రామస్తులు మొత్తం దీనికి చాలా బాధపడ్డారు, ఒక అమ్మాయి చనిపోయింది అని. చాలా గ్రామస్తులు మన బిడ్డ మన బిడ్డ అని అందరూ చాలా తపనతో ఆరాటపడ్డారు. దీని గురించి మీరు కూడా మీడియా వాళ్ళు మా గ్రామస్తులు తప్పు, ఈ ఈ పా పాప చనిపోయింది కాబట్టి మా గ్రామస్తులు ఇంత బాధపడ్డారు కాబట్టి మీకు కూడా చెప్పుకుందాం అనేసి మేము మీ మీడియా వాళ్ళని పిలిపించాం. జరిగిన మ్యాటర్ అయితే ఇది. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
అన్నా నువ్వు ఇటు తిరుక్కో అన్నా, నువ్వు ఇటు తిరుక్కో అన్నా, ఇటు తిరుక్కో.
అనుకుంటున్నాను. ఇలాంటి వరకట్నం కింద హింసించింది మత్స్యకారులు ఏడ కనిపించలే నాకైతే మొట్టమొదటిగా పెద్దపాలెం కనిపించింది. ఎందుకంటే మేము కూడా దాని తగ్గట్టు ఆ కుటుంబాన్ని బాగా ఖండించి వాళ్ళని మా గ్రామం అంతా చర్య తీసుకొని ఆ కుటుంబాన్ని ఊరి నుంచి బయటకు పంపించాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. అంటే పెద్దగా చెప్పినట్టు ఈ విధంగా జరిగింది, ముందే జరిగింది, వాస్తవం జరిగింది, ఇదే జరిగింది. కానీ
స్టార్ట్ స్టార్ట్.
మాకు చాలా ఈ విధంగా బాగా బాగా ఇక్కడున్న అమ్మాయిల్ని పక్కన ఊరికి ఇచ్చుకోవాలా, పక్కన ఉన్న అమ్మాయి ఊర్లు మా ఊరు ఇచ్చుకోవాలి. దీన్ని మేము కూడా ఆ కుటుంబానికి మంచి చేయాలని, ఎందుకంటే దీన్ని మేము కూడా ఆ కుటుంబానికి మంచి చేయాలని, ఎందుకంటే ఆ పుట్టిన పిల్లక పాప ఒక పాప ఉంది, ఒక బాబు ఉన్నాడు. వీళ్ళిద్దరికీ సరిసమాన న్యాయం చేయాలని మేమంతా గ్రామం అంతా ఒక న్యాయం చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి అంతా తీసుకొని మొత్తం పొలం కానీ ఇల్లు కానీ మొత్తం వా వాళ్ళ నాన్నకి వాళ్ళ తాతకి ఏ సంబంధం లేకుండా అంత ప్రతి ఒక్క ఆస్తి అంతా వాళ్ళు పుట్టిన కొడుక్కి కూతురికే చెందినట్టుగా మొత్తం ఆస్తి పరం మొత్తం వాళ్ళకే చెందినట్టుగా రాసి ఇచ్చున్నాము మేము. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఊర్లో వచ్చినా కూడా మేము బయటకు పంపించాలని మేమంతా మాట్లాడి డిసైడ్ చేసుకున్నాం. కాబట్టి మాకు ఎలా బ్యాడ్ నేమ్ వచ్చిందో మేము కూడా ఎలాంటి మంచి శిక్ష వేసి మా గ్రామం కూడా మంచి పేరు కావాలని, తీర ప్రాంతంలో చూడాలని, ఏ శిక్ష చేయకూడదు, ఎలాంటి చేయకూడదు మా మత్స్యకారులు మేము కోరుకుంటున్నాం. సరిసమానం న్యాయం చేస్తామని హామీ ఇచ్చాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మేము పిల్లకాయలకి మంచి చేస్తున్నాము. మా క్షమించి ఎలాంటి గ్రామం చేయకుండా
రేపు ఆ పిల్లకాయలకి ఏ ఇబ్బంది అయినా కూడా మా గ్రామమే.
ఆ పిల్లకాయలకి ఎలాంటి ఇబ్బంది జరిగినా సరే మేమే పూచి మేమే హామీ. వాళ్ళకి ఎప్పుడైనా ఇక్కడ వచ్చి ఎప్పుడైనా చేసుకోవచ్చు. వాళ్ళు ఉన్నంతసేపు మేము సేఫ్టీగా మేము కాపాడుకుంటాం ఆ పిల్లకాయలు. ఆ పిల్లకాయలకి ఇదన్నీ ఇది ఈ సమస్యన్ని రేపు వాళ్ళ గ్రామస్తులు రేపు వస్తున్నారు.
గ్రామస్తులు కూడా గ్రామస్తులు కూడా మన అమ్మగడ్డ ఇచ్చింది
మేము అదే ప్రస్తుతానికి అగ్రిమెంట్ మా దగ్గర ఉంది. ఈ అగ్రిమెంట్ అంతా మా దగ్గర ఉంది, వాళ్ళ సంబంధించిన పిల్లకాయల సంబంధించిన అగ్రిమెంట్ అంతా.
గ్రామంలోనే ఉంటుంది
రేపు
గ్రామంలోనే.
రేపు వాళ్ళు వాళ్ళ గ్రామంలో ఏందో కార్యక్రమం ఉందంట, కార్యక్రమం రేపు వస్తున్నారు. అంతా గ్రామం అంతా కమిటీ వేసుకొని దండోరు వేసుకొని ఆ గ్రామ సంస్థలోనే ఆ గ్రామానికి ఈ పట్టాదారులు కానీ మొత్తం అగ్రిమెంట్ కానీ వాళ్ళకి అప్పగిస్తున్నాము. ఆ పిల్లకాయలకి అప్పగిస్తాం మేము. ఆ పిల్లకాయలు గ్రామ తరపులు ఎవరైతే ముందుంటారో ఆ పిల్లకాయలు చెందినట్టుగా మేము అప్పగిస్తున్నాము.
ఏమైనా అమౌంట్ మిగిలినా కానీ డిపాజిట్ చేస్తాం పిల్లకాయలు.
ఏదైనా ఇప్పుడు వాళ్ళు బాకీ కూడా ఆ బాకీ ఉన్నది కూడా మేము అది అమ్మి ఆ బాకీ కూడా మేమే కట్టే కట్టి వారికి ఏ ఇబ్బంది లేకుండా మేము పూర్తిగా న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. పిల్లకాయలు ఎలాంటి ఇబ్బంది పెట్టం. మేము ఎంత ఇది చేశామో దాని తగ్గట్టు ఆ పిల్లకాయలకి ఫలితం చేయాలని మా కోరిక. వాస్తవం చెప్పాలంటే ఈ ఘోరం జరిగినందుకు గ్రామం గ్రామం బాధపడుతుంది. గ్రామం గ్రామం అసలు ఏ విధంగా అంటే ఇదేంద్ర ఎప్పుడు జరిగింది ఈ మత్స్యకార గ్రామంలో ఇలా జరిగింది, మా గ్రామం ఇలాంటి గ్రామం కాదు, ఇలాంటి మూర్ఖుల వల్ల మా గ్రామానికి చాలా బ్యాడ్ టైం వచ్చింది అని వాళ్ళకి శిక్షించి వాళ్ళకి ఎలా శిక్ష పెడతాం మాకే తెలియదు.
దయచేసి నేను చెప్పేది కూడా ఏంటంటే, ఈ బెట్టింగ్ల వల్ల గ్రామాలు చెడిపోతున్నాయి. మీడియా వాళ్ళు మీరు కూడా దయచేసి ఈ బెట్టింగ్లు, ఈ సిక్స్ బాటిల్ అని ఫోర్ బాటిల్ అని ఈ బెట్టింగ్లు ఆపేదానికి మీరు కూడా చర్య తీసుకోవాలని మేము ఎంతగానో మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఈ బెట్టింగ్ కూడా మా గ్రామంలో దండోరు వేసుకొని బెట్టింగ్ కూడా ఆపేయాలని మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి బెట్టింగ్ గ్రామంలో ఆడకూడదని మా గ్రామం తరపున మేము దండోరు కూడా వేపిస్తున్నాం. ఈ బెట్టింగ్ వల్ల సగం ఈ అయిపోతుంది.
వాస్తవానికి ఈ బెట్టింగ్ వల్ల ఈ జీవితం నాశనం అయిపోయింది.
కాబట్టి ఈ బెట్టింగ్ కూడా మేము ఆపేయాలని గ్రామం కూడా తీర్మానిస్తున్నాము. ఈయన మేము ఆ పిల్లకాయలకి మంచి చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మంచి సలహా ఇప్పుడు ఇస్తారని మా కోరిక. ఎందుకంటే మిమ్మల్ని కూడా పిలిపిస్తున్న కారణం ఏంటంటే మేము ఇలా ఇబ్బంది పడ్డాం కాబట్టి వాళ్ళకి పిల్లకాయలు కూడా న్యాయం చేస్తున్నామని మా మీడియా ద్వారా తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
కొంచెం వెనక్కి రా. కూర్చో, అట్టే కూర్చో.
చిన్న నడు జరుగు.
ఫోటో తీసుకుంటాను.